నా నా నా
ఏందన్నా?
నా నా నా
యా థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనోళ్ళు మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉమ్,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉమ్.
ఆ, గలాట జరిగింది నా. అంత వాడైతే వేయను అన్నాడు, వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా
ఉమ్.
గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమన్నా మనకి ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకులేనా మనకి నా.
బాగానే మధ్యంగా వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి.
ఏ నాకే నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకోడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా, స్టేట్ రోడ్ వేస్తున్నారు సినిమా అది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేట్ రోడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా, నేనెవరు వేయించాక?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ కొడుకుడు. సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా.
మనమేం చేస్తాం, ఆడకపోతే ఆడకపోలేదు.
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్క పకీర్ లంచ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా? చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్. నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది? లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది? మనకేంది ఏంది? ఆడు సినిమా.
సరేనా.
సినిమా ఆడదు, పంపించాను అందరినీ.
సరేనా.
ఫ్యాన్స్ పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్ లేకోకుండా తెలుగుదేశం లేదు.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను ఎరిగినేసినామంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదా ఆయనకి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది సార్.
సరే ఇక్కడే
మాకు అనవసరం,
ఇక్కడే ఉంటాం నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా
వర్షాలు వస్తున్నాయి ఇంకా జనాలు రాలేదు సార్. ఏదో
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఎందుకంటే ఊరు పల్లె
మేము
ఉన్నారు సార్, ఆయన ఉన్నారు.
వీడియో కొద్దిగా
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
సార్, నాలుగు గోడల మధ్యన చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు. మనం రాజకీయాలకు రాలేదు.
మా హీరో సంబంధమే లేదు.
మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నందుకు ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం. మేము ఆ పొద్దు కూడా అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
తప్పే చెప్తున్నా, తప్పే దాన్ని రేపు మొత్తం ఆరు మీడియా నుంచి వస్తాను.
నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు, దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము. అవునా, మేము మర్యాద పెట్టుకోవాలి తలకాయ.
మన ఊరికి ఎమ్మెల్యే.
చూపిస్తాం థియేటర్
మన ఊరికి ఒకటే ఎమ్మెల్యే.
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
నా
అదే ఎక్కడి నుంచి చెప్పిన సారీ, అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓటేసింది మేము, ఓట్లేసింది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా? మేము ఓటేసాం కదా,
ఎమ్మెల్యే కూడా అనంతపురం సార్.
మైక్ రేపైనా పర్లే,
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓటేలేదా?
వాళ్ళు
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
రేపైనా పర్లే, మాకు ఫ్యాన్స్ ముందర నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు.
వచ్చిన తర్వాత ఫ్యాన్స్
ఇప్పుడు కూడా
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా. నరేంద్రని, మా రాయలసీమ తిరుపతిని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబులకా బాబు, బాబులకా బాబు.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత 10-15 రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని.
దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.